సీఆర్ఎంటీల ఉద్యోగ భద్రత కల్పించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు హృదయరాజు డిమాండ్ చేశారు. కర్నూలు ధర్నా చౌక్ లో cluster reserve mobile teachers united forum ఆధ్వర్యంలో సీఆర్ఎంటీల సోమవారం ఆత్మగౌరవ దీక్ష చేపట్టారు. సీఎంఆర్టీలను విద్యాశాఖలో విలీనం చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఉద్యోగ విరమణ సమయం వయస్సును అరవై రెండు ఏళ్లకు పెంచి గ్రాడ్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల ఎక్స్గ్రేషియా కారుణ్య నియామకం కల్పించాలని కోరారు.
అదే తరతరాలుగా తరతరాలుగా సాంప్రదాయము పేల శ్రీజాతిని బానిసలుగు చేసినారు.
రైట్, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఆర్ఎంటీల ఆత్మ గౌరవ దీక్షను చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు మనం దీక్ష చేస్తా ఉన్నాం. అందులో ప్రధానమైన డిమాండ్ ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం దారుణంగా పన్నెండు వందల ఇరవై ఏడు క్లస్టర్లను రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేసింది. మన కర్నూలు జిల్లాలో పద్నాలుగు క్లస్టర్లను పూర్తిగా రద్దు చేసి ఆ పోస్టులను సిఆర్పిలో యాభై కిలోమీటర్లు, వంద కిలోమీటర్ల దూరంలో మీరు వెళ్ళాలి, ఖాళీ ఉన్న ప్రాంతాలకు మీరు వెళ్ళాలి అని బలవంతపు ట్రాన్స్ఫర్ చేసి ఉంది. దానికి ప్రధాన నిరసనగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో సిఆర్ఎంటీల యొక్క ఆత్మగౌరవ దీక్షలు చేస్తా ఉన్నాం సార్. సో కాబట్టి మా డిమాండ్స్ ను మీరు పరిగణించుకోండి, కనీస వేతనాలు ఇవ్వండి, డిఎస్సి వెయిటేజ్ ఇవ్వండి, క్లస్టర్ల విధానాన్ని పూర్తిగా విరమించుకొని పాత విధానానికి వెళ్ళాలని కోరుతున్నాం సార్.
మీ పేరు? మీ
నా పేరు కే పుల్లన్న, సిఆర్ఎంటీస్ నందవరం.
Okay, thank
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఆర్ఎంటీలకు సంబంధించి నాలుగు వేల మంది ఉద్యోగులకు సంబంధించి అన్ని జిల్లా కలెక్టరేట్ల ఎదుట ధర్నా కార్యక్రమాన్ని తమ న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం చేస్తున్నారు. మరి ప్రధానంగా మా విద్యాశాఖలో భాగమైనటువంటి మరి వెట్టి చాకరికి గురవుతున్నటువంటి ఈ ఉద్యోగులకు సంబంధించినటువంటి దాంట్లో మొట్టమొదటగా ఏపీ జేఏసీగా, ఫ్యాప్టోగా, ఏపీటీఎఫ్గా వారి యొక్క ధర్నా కార్యక్రమాలకి మొట్టమొదటిగా మేము మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మరి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో, వారు ఉద్యోగరీత్యా ఏ అర్హతలు అయితే ఉన్నాయో, ప్రభుత్వం నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనల ప్రకారం వారి ఉద్యోగం అనేటువంటిది వచ్చిన తర్వాత కనీస వేతన వేతన చట్టం ప్రకారం కనీస కనీస వేతనం అనేటువంటిది లేకపోవడం అనేటువంటిది కుటుంబాలకు సంబంధించి మరి వారికి సంబంధించినటువంటి కనీసం బ్రతికేటువంటి హక్కు అనేటువంటిది కూడా కాలరాయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. పదకొండవ పిఆర్సీలో ఏదైతే పిఆర్సీలో సాధించుకునేటువంటి మినిమం టైం స్కేల్ అనేటువంటిది కూడా ఇప్పటిదాకా కూడా అమలు కాకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా పనికి సంబంధించినటువంటి విధానంలో చూసుకుంటే కనుక క్లస్టర్ అనేటువంటి సిస్టమ్ అనేటువంటిది వచ్చిన తర్వాత ఆ క్లస్టర్ సిస్టానికి సంబంధించినటువంటి దాంట్లో వారు వెళ్ళి వచ్చేటువంటి దాంట్లో దాదాపుగా ఒక్కొక్క సిఆర్పికి సంబంధించి పది నుంచి దాదాపుగా ముప్పై నలభై కిలోమీటర్ల దాకా పోయేస్తే వాళ్ళు పెట్రోల్ వేసుకొని వారికి సంబంధించినటువంటి ట్రావెలింగ్ అలవెన్స్ అనేటువంటిది కూడా లేకుండా పోయి రావడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. మరి దీన్ని కూడా సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి అధికారులు ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదే కాకుండా ఉద్యోగ భద్రతకు సంబంధించినటువంటి అంశాల్లో కనీసం వాళ్ళు చనిపోతే ఎక్స్గ్రేషియాకు సంబంధించినటువంటి విషయంలో పది లక్షలు ఇవ్వాలనేటువంటిది సహేతుకమైనటువంటి డిమాండ్. మరి ఏదైతే అరవై రెండు సంవత్సరాలు చేశారో పదవి విరమణకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో వాటిని కూడా ఖచ్చితంగా పరిశీలించాలి. మరి ఏవైతే పన్నెండు డిమాండ్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా వాటిని పెట్టి ప్రభుత్వం ముందర ఉంచి చేస్తున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఖచ్చితంగా వారి యొక్క నాయకత్వాన్ని మరి పిలిచి.